Bharat Tulasi YouTube channel. నా రెండు మూడు వీడియోలు చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు మనం తిరుపతిలో ఉన్నాం. అలిపిరి నుంచి పాదయాత్ర చేస్తున్నాం. ఎన్ని మెట్లు ఉన్నాయి, ఎంత టైం పడుతుంది, తొవ్వలో ఇంకేమేమి గుళ్ళు ఉన్నాయి, మీకు అన్నీ చూపిస్తా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ప్రస్తుతానికి ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నాం మనం. చదువుకోండి మంచిగా, లాంగ్వేజ్ కూడా వేరు వేరు ఉండొచ్చు, చదువుకోండి. గోమహిమ. రండి, ఒక్కసారి మీకు మెట్లు ఎక్కడి నుంచి మొదలవుతుందో చూపిస్తా చూడండి. పొద్దు పొద్దుగానే పబ్లిక్. చూడండి, చుట్టుముట్టు చూపిస్తున్నా. ఈ పాప మా పాపనే, ఈ అమ్మాయి తులసి. మా బాబు ముందలుండు, అవి అతని పేరు భరత్, అక్కడ ఉన్నాడు చూడండి. ఆ ఎర్ర షర్ట్, ఈ ఎర్ర షర్ట్ ఇగో, ఈ ఎర్ర షర్టు భరత్. వీళ్ళిద్దరి పేరు మీద యూట్యూబ్ ఛానల్.
ಅಯ್ಯಯ್ಯ, ಇಟ್ಕೊ ಒಂದ್ ಐದು ನಿಮಿಷ ಇರು, ಒಂದ್ ಐದು ನಿಮಿಷ ಇರು, ಫೋಟೋ ತೆಗಿಯೋರ್ಗು.
ఆమె పైన కోతుంది గోపురం పైన, కానీ కనబడట్లేదు.
దర్శనం చేయండి. ఇక్కడ శ్రీకృష్ణుడి గుడి ఉంది. అయితే కెమెరా not allowed. కాకపోతే ఇక్కడ ఒక బోర్డు ఉంది, మీరు చదువుకోండి. అవసరం వస్తే స్క్రీన్ షాట్ తీయండి, ఆపండి, ఆపైనా చూడండి, మీకు ఒక్కటి మంచిగా క్లియర్గా కనబడతాయి. ఈ బోర్డు చూసుకోండి, కరెక్ట్గా చదువుకోండి. ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు.
पैदल मार्ग पर जंगली जानवरों की मौजूदगी के कारण तिरुमला जाने वाले।
చూడండి అటు సైడ్కి వస్తున్నారు. చూడండి ఎంత పెద్ద గోపురం ఉందో, చాలా పెద్ద గోపురం ఉంది. ఇట్లాంటి ఇది ఒక బోర్డు చూపిస్తా చూడండి, ఇది చదువుకోండి మీరు.
గోవిందా గోవిందా.
రాజగోపురం. ఓం నమో వెంకటేశాయ నమః. రాజగోపురం చాలా పెద్దగా ఉంది. అటు పక్క రైట్ సైడ్ ఏమో నరసింహస్వామి టెంపుల్ ఉంది, ఇటు సైడ్ ఏమో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. తులసి పోయిరా, జల్దీ రా. ఇంకా చాలా ఉంది, మనం ఇంకేం ఎంట్రన్స్ కాలే, ఇప్పుడు ఎంట్రన్స్ అవుతున్నాం. ఎంటర్ అయ్యి ఇంకా మెట్లు ఎక్కాలి. ఇంకా మెట్లు ఎక్కే ముందు ఇక్కడ దర్శనాలు చేసుకోవాలి. అటు సైడు శ్రీకృష్ణుడు టెంపుల్ ఉన్నది, ఇటు సైడ్ వెంకటేశ్వర స్వామి, ఇటు సైడ్ నరసింహస్వామి, హనుమాన్ టెంపుల్. ఇక్కడ ఇక అది దాటంగానే రాజగోపురం, ఎత్తైన గోపురం.
कोई भी खाद्य पदार्थ नहीं फेंकना चाहिए और न ही जानवरों को खिलाना चाहिए। अधिक वजन मुक्त
వెళ్తూ వెళ్తూ దారిలో ఎన్ని మెట్లు ఉన్నాయి, ఎంత దూరం ఉంది, ఎక్కడెక్కడ నీళ్ళు తాగడానికి ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయా, ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లోనే చికిత్స చేస్తుర్రు. ఎవరికైనా ఏం అవసరం ఉంటే చిన్న చిన్న నొప్పులు ఏమైనా ఉంటే చూపించుకోవచ్చు. రక్తపోటు, గుండెపోటు, ఊపిరితిత్తులో ఇలా ప్రాబ్లం ఉన్న వాళ్ళని నడుచుకుంటూ వెళ్ళకనే చెప్తున్నారు, బోర్డు కూడా పెట్టిర్రు. మధ్యాహ్నం రెండు తర్వాత చిన్నపిల్లల్ని లోపలికి వెళ్ళనివ్వట్లేదు. అప్పుడు పులులు అవి దాడి జరిగి ఉండే కదా. పొద్దుగాల ఐదు గంటలకు తెరుస్తారు, సాయంత్రం ఆరు గంటల వరకు బంద్ చేస్తారు కాలినడకన దారి. అందుకని టైం చూసుకోవాలి అందరూ, ఆ టైం లోపే రావాలి. రెండు దాటితే మాత్రం చిన్నపిల్లల్ని గొడ్డపైకి రాని నడుచుకుంటూ బస్సులో వెళ్ళాలి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా విశేషాలు ఏమేమి ఉన్నాయి అన్నీ చెప్తా రండి. మైక్లో అనౌన్స్మెంట్ ఇస్తూనే ఉన్నారు. క్రూరమృగాలు తిరగడం వల్ల భక్తులు ఒంటరిగా వెళ్ళకుండా గుంపులు గుంపులుగా వెళ్ళాలి అని అనౌన్స్మెంట్ ఇస్తారు. జబ్బు ఉన్నవాళ్ళు, నడవలేని వాళ్ళు నడవకుండా బస్సులో వెళ్తే బాగుంటుందని ఖచ్చితంగా అనౌన్స్మెంట్ ఇస్తారు. ఇవన్నీ మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. ఇగోండి మా పిల్లలు వస్తారు అటు నుంచి దర్శనం చేసుకొని. నేను అప్పటి వరకు వీడియో తీసుకుంటూ ఉన్నా. వీళ్ళిద్దరు నా పిల్లలే.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇందాక అక్కడ గుడి ఉండే ఫ్రెండ్స్, నెత్తి మీద పాదాలు పెట్టుకొని నడిచినాం ఫ్రెండ్స్. రండి నెక్స్ట్ టెంపుల్కి వెళ్దాం.
ఈ గోపురం పైన కోతులు ఉన్నాయి, అగో చూడండి చాలా ఉన్నాయి. అవి బాగా ఎత్తుండడం వల్ల క్లియర్గా కనిపిస్తలే, కదిలినప్పుడు కనబడుతున్నాయి. చాలా కోతులు ఉన్నాయి, చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి చూడండి. అవి కదిలినప్పుడే కనబడతాయి, లేకుంటే కనబడవు. రండి గోపురం నుంచి లోపలికి వెళ్దాం. ఒక్క నిమిషం పైన చూపిస్తా చూడండి. ఇదే గోపురం. గోపురం లోపల ఉన్నా నేను. ఇదిగోండి మేడం కూడా వెళ్తుంది. వెళ్ళే దారిలో కలిసిర్రు. తులసి ఒక్క నిమిషమా, నేను కనబడుతున్నానా? ప్లీజ్ నా రెండు మూడు వీడియోలు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు ఇంకా చూపిస్తాను మీకు, మంచి మంచి వీడియోలు చూడండి.